Hello hi guys, welcome to my channel Strength of Women. So జనగణన నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. చాలామంది వీడియోస్ కానీ దాని గురించి అప్డేట్ కానీ ఇస్తున్నారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు జనగణన అంటే ఏంటి? మనకి ఆ ఒక ప్రాంతంలోని కానీ ఒక దేశంలోని కానీ డేటాని సేకరిస్తారనమాట. సో వారి సామాజిక పరిస్థితులను కానీ విద్యా పరిస్థితులను కానీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఈ డేటాకి సంబంధించి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్నమాట.
ఈ డేటాకు సంబంధించి.
దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటుంది. సో మనకి జనగణన అనేది పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుండి జనగణన సర్వే డేటా అనేది సేకరిస్తున్నారు. టెన్ ఇయర్స్కి ఒకసారి అనేది నిర్వహిస్తారనమాట. సో ఇప్పుడు మనకి ప్రజెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నిర్వహించేది సిక్స్టీన్త్ అనమాట, పదహారవది. అంటే పది సంవత్సరాలకు ఒకసారి అనేది నిర్వహిస్తారు. సో మనకి లాస్ట్ టైం నిర్వహించింది అయితే టూ థౌజండ్ లెవెన్లో నిర్వహించారు. సో టెన్ ఇయర్స్ కౌంట్ చేసుకున్నా మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో టూ థౌజండ్ ట్వంటీ వన్లో నిర్వహించాలి. అప్పుడు కరోనా అనేసి వాయిదా వేశారు. సో మళ్ళీ మనకి పదహారేళ్ళ తర్వాత ఇప్పుడు నిర్వహిస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదివారం ఉన్న జూన్ సిక్స్టీన్త్న జనగణన గేజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. మనకి స్వాతంత్రం వచ్చినాక ఇది ఎనిమిదవ జనగణన అనమాట. నోటిఫికేషన్ అయితే విడుదల అయితే చేశారు కదా. సో ఆ ప్రాసెస్ అనేది మనకి end two thousand twenty seven March ఒకటవ తేదీ నాటికి అది కంప్లీట్ చేయాలి అనేసి కేంద్రం హోంమంత్రి అమిత్ షా అధికారులకు ఆదేశించాడు. సో రెండు విడతలలో ఇది కంప్లీట్ అవ్వాలి అనేసి ఆదేశించాడు అనమాట. మనకి మొదటి విడత అయితే two thousand twenty five October ఒకటవ ఒకటవ తేదీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ ఒకటవ తారీఖు నుంచి అయితే స్టార్ట్ చేయాలని ఆదేశించారు. సో ఇది దేశవ్యాప్తంగా సర్వే జరుగుతుంది కాబట్టి హిమాలయ మనకి మొదటి విడత హిమాలయ ప్రదేశాలలో జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ, లడఖ్, హిమాచల్ ప్రదేశాల నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు తొలి విడత. దేశవ్యాప్తంగా జనగణన సర్వే జరుగుతుంది. ఇందులో పనిచేసే వాళ్ళు మొత్తం టోటల్గా ముప్పై నాలుగు లక్షల మంది వర్క్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇందులో సూపర్వైజర్లు ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది సిబ్బంది పనిచేస్తున్నట్లు చెప్పారు. సో మనకి డిజిటల్ రూపంలోనే ట్యాబ్ల ద్వారా జనాభా లెక్కలను సేకరణ చేస్తున్నారు. సో యాప్లలో అంటే మన సొంతంగా మన డాటాని మన మన వివరాలను మనమే నమోదు చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఫామ్ ఇచ్చి ఏదో వాళ్ళు ఫిలప్ చేయరు. ఇంతకుముందు కులగణన అయితే జరిగింది కదా, సో ఫామ్ ఫిలప్ చేసుకొని వెళ్ళారు కదా, వాళ్ళు క్వశ్చన్స్ అడిగితే మనం ఆన్సర్ చెప్పడము ఇట్లా ఫామ్ లాగా రాసుకొని వెళ్ళారు కదా. సో ఇప్పుడు అలాంటిది ఏది కాకుండా డిజిటల్ మొత్తం ఆన్లైన్లో ట్యాబ్ ద్వారా అందులోనే మనం ఆన్సర్స్ చేసుకోవచ్చు, మనమే టైప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి అనేసి చెప్తున్నారు. ఈ ఈ ఓవరాల్గా ఇంత పెద్ద దేశవ్యాప్తంగా చేస్తున్నారు కదా, సో దీనికి మాత్రం పదమూడు కోట్లు అయితే ఖర్చు అవుతుందనేసి అంచనా వేస్తున్నారు. సో ఈ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.